హలో గైస్, ఈ వీడియోలో మనం డిస్ప్లే ప్రాపర్టీస్ గురించి చూద్దాము. సిఎస్ఎస్లో డిస్ప్లే ప్రాపర్టీస్ గురించి. Display property is used to convert inline elements to block level elements or block elements to inline elements అనమాట. మీకు హెచ్టిఎంఎల్లోన లాస్ట్ వీడియో చూసుకుంటే అందులో చెప్పాను, హెచ్టిఎంఎల్లోన ఇన్లైన్ ఎలిమెంట్స్ ఏవేవి, బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ ఏవేవి. సో వాటిని మనము సిఎస్ఎస్ యూజ్ చేసి మ్యానిపులేట్ చేయొచ్చు అనమాట. అంటే ఇన్లైన్ ఎలిమెంట్స్ని బ్లాక్ లెవెల్గా, బ్లాక్ లెవెల్ని ఇన్లైన్గా కన్వర్ట్ చేసుకోవచ్చు మన రిక్వైర్మెంట్ బట్టి. It is also useful in creating responsive web page layout. Responsive అంటే ఏంటంటే మనకి మీకు చూపిస్తుంది చూడండి, ఇక్కడ ఇది ఒక డాక్యుమెంట్ ఉంది కదా. సో ఈ డాక్యుమెంట్ని మనము స్క్రీన్ రేషియో తగ్గించినప్పుడు, స్క్రీన్ రేషియో కదా, ఇలా తగ్గించినప్పుడు అది ఎలా అడ్జస్ట్ అవుతుంది, ఈ లైన్ అనేది మనకి ఈ లైన్ అనేది పెరుగుతూ వస్తుంది చూడండి, అంటే ఓవర్లాప్ అవ్వకోకుండా. సో దాన్ని రెస్పాన్సివ్నెస్ అంటారు అనమాట. ఆ రెస్పాన్సివ్ వెబ్ పేజెస్ని కూడా మనం ఈ సిఎస్ఎస్ ప్రాపర్టీస్ని యూజ్ చేసి, డిస్ప్లే ప్రాపర్టీస్ని యూజ్ చేసి క్రియేట్ చేస్తాం. సో అవి ఏంటో చూద్దాము. Display inline, it is used to convert convert block level elements to inline elements. అంటే ప్రాక్టికల్గా చూద్దాము. ఇన్లైన్ ఎలిమెంట్స్ అంటే మనకి ఓ సేమ్ లైన్లోనే ఇలా ఉండేవి అనమాట. ఇప్పుడు స్పాన్ ట్యాగ్ ఉంది కదా, ఇది ఇన్లైన్ ఎలిమెంట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా స్పాన్ ట్యాగ్ అనేది, దీని కింద ఇంకో స్పాన్ తీసుకున్నాం మనము, ఇది స్పాన్ పక్కనే వచ్చేస్తుంది. సో ఇలాగా అంటే ఇది ఇన్లైన్ అనమాట, పక్క పక్కనే వచ్చేటి. బ్లాక్ లెవెల్ అంటే ఇలాగనమాట, ఈ మొత్తం విడతని కవర్ చేస్తుంది. ఇది కూడా మొత్తం విడతని కవర్ చేసింది కదా, సో అలాగా. సో వీటిని మనము చూద్దాము, ప్రాపర్టీస్ ఇచ్చి ఎలా కన్వర్ట్ చేయొచ్చు. ఫస్ట్ ఇన్లైన్ చూద్దాము. ఫస్ట్ అయితే మనం హెచ్ వన్ ట్యాగ్ తీసుకుందాము. హెచ్ వన్ ట్యాగ్కి డిస్ప్లే ఇన్లైన్ ఇద్దాం. సో మీకు షార్ట్ కట్స్ తెలుసు కదా, డిస్ప్లే ఇన్లైన్ క్లిక్ చేయగానే ఇలా వస్తుంది అనమాట. డిఐ క్లిక్ చేసి ఎంటర్ క్లిక్ చేయగానే డిస్ప్లే ఇన్లైన్ అనేది వస్తుంది. సో ఇక్కడ మనకి ఇది అప్లికబుల్ అవ్వలేదు, ఎందుకంటే నెక్స్ట్ హెచ్ టూ ట్యాగ్ ఉంది కదా, దానికి కూడా మనం డిస్ప్లే ఇన్లైన్ అనేది చేయాలి. అప్పుడైతే రెండు పక్క పక్కకు వచ్చేస్తాయి. అర్థమైంది కదా. మనం ఫస్ట్ డిస్ప్లే ఇన్లైన్ పెట్టింది హెచ్ వన్ ట్యాగ్ ఒకటే, అంటే ఈ ట్యాగ్ ఈ హెల్లో అనేది మాత్రమే ఇన్లైన్లో కన్వర్ట్ అయి ఉంటుంది. ఈ వరల్డ్ అనేది మాత్రము బ్లాక్ లెవెల్గానే ఉంటుంది. సో మనం దానికి కూడా ఇన్లైన్ అనే ప్రాపర్టీని ఇచ్చాం కాబట్టి ఇప్పుడు ఇది కూడా ఇన్లైన్లోకి వచ్చింది. ఇది ఇన్లైన్ అయినప్పుడు దీన్ని కింద ఉండేవి కూడా ఇన్లైనే కాబట్టి ఆటోమేటిక్గా సైడ్ బై సైడ్ వచ్చేసాయి అనమాట. సో ఇలా డిస్ప్లే ఇన్లైన్ ప్రాపర్టీ వర్క్ అవుతుంది. Next display block, it is used to convert inline elements to block level elements. అంటే ఏంటంటే మనకి ఇప్పుడు ఇవి బ్లాక్ లెవెల్ ఎలిమెంట్స్ కదా, హెచ్ వన్ హెచ్ టూ, దానిలోనే ఇన్లైన్లో కన్వర్ట్ చేసినాం. కన్వర్ట్ చేసినప్పుడు ఏమైంది, సైడ్ బై సైడ్ వచ్చినాయి. అదే మనకి ఇన్లైన్ ఎలిమెంట్స్ అంటే స్పాన్, స్పాన్స్ని బ్లాక్ లెవెల్లో కన్వర్ట్ చేసుకోవాలి. అప్పుడు ఏం చేస్తాం, డిస్ప్లే బ్లాక్. కానీ మనకి విడ్త్ హైట్ అవన్నీ ఇచ్చుకొని మనకి ఏమేమి మారుతున్నాయో కూడా చూద్దాము. So width hundred pixels, height ఒక హండ్రెడ్ పిక్సెల్స్ ఇచ్చేసాము. బ్యాక్గ్రౌండ్ కూడా ఇచ్చుకుందాము, మనకి క్లారిటీగా ఏదో కలర్ కనిపిస్తే బాగుంటుంది. ఇప్పుడు చూద్దాము. సో ఈ బ్లాక్ లెక్క కన్వర్ట్ అయ్యి చూడండి. బ్లాక్ లెవెల్ అంటే ఏంటి? Whole width of the web page అంటే ఇలాగనమాట. ఇలా ఇక్కడ దాకా మొత్తం హోల్ వెబ్ పేజ్ విడ్త్ని కవర్ చేసే దాన్ని బ్లాక్ అంటారు అనమాట. సో మనం రెండు స్పాన్ ట్యాగులకి ఇచ్చేసాం. సో ఇది బ్లాక్ అనమాట. అంటే ఇన్లైన్ ఎలిమెంట్స్ని బ్లాక్ లెక్క కన్వర్ట్ చేసింది. Next inline block, it will converts in block elements to inline elements with some properties of block elements. అంటే హైట్, విడ్త్, మార్జిన్ ఇవి చేంజ్ అవ్వకోకుండా ఇన్లైన్ ఎలిమెంట్స్ని బ్లాక్ లెవెల్లో కన్వర్ట్ చేస్తుంది. ఎలాగా మీకు ఇప్పుడు ఈ హెచ్ వన్ హెచ్ టూ ఉన్నాయి కదా, వీటిని ఇన్లైన్ బ్లాక్లో కన్వర్ట్ చేద్దాము. సో దానికంటే ముందు మనము దీనికి విడ్త్ ఇచ్చుకుందాం. విడ్త్ హైట్ ఇచ్చుకొని బ్యాక్గ్రౌండ్ మనము కలర్ ఇచ్చుకుంటే కొంచెం మనకి ఏం చేంజ్ అవుతుంది ఏం చేంజ్ అవుతుంది అనేది బాగా క్లారిటీ కనిపిస్తుంది. బ్యాక్గ్రౌండ్ కలర్ సంథింగ్ బ్లూ ఇచ్చేసాం. సేమ్ ఇదే ఇక్కడ కూడా ఇద్దాం, హెచ్ టూ ట్యాగ్ కూడా, కాకపోతే కలర్ చేంజ్ చేద్దాం. సో ఇప్పుడు చూడండి ఇలాగా అర్థమవుతుంది కదా. మనకి ఇక్కడ ఇచ్చిన వాల్యూస్ చేంజ్ అవ్వవు అనమాట. అంటే ఇప్పుడు మనం దీనికి ఇన్లైన్ బ్లాక్ ఇచ్చాం కదా, ఇన్లైన్ లేకి వచ్చింది అంటే ఈ ఇన్లైన్కి వచ్చింది అని ఎలా తెలుస్తుంది అంటే పక్కన ఉండేది కూడా బ్లాక్ లెవెలే, కానీ అది కూడా ఇన్లైన్ లేకి వచ్చింది కాబట్టి ఇది ఇన్లైన్ లేకి కన్వర్ట్ అయింది. కానీ కొన్ని ప్రాపర్టీస్ అనేవి చేంజ్ అవ్వలేదు. అవి ఏంటివి? హైట్, విడ్త్, మార్జిన్, ఇవి చేంజ్ అవ్వలేదు, అంటే బ్లాక్ లెవెల్ ప్రాపర్టీస్. సో మనం అదే ఇక్కడ ఈ హెచ్ టూ ట్యాగ్ కూడా బ్లాక్ ఇద్దాము. ఇప్పుడు ఏమవుతుంది చూద్దాము. సో ఇలాగనమాట. ఇన్లైన్ ప్రాపర్టీస్ కొన్ని, బ్లాక్ లెవెల్ ప్రాపర్టీస్ కొన్ని అనేటివి ఖచ్చితంగా వస్తాయి. అలాగా మనకి ఇన్లైన్ బ్లాక్ అనేది యూజ్ అవుతుంది. Next display flex. Display flex అంటే ఏంటంటే display flex should always be apply to the parent tag. Children elements present inside the flex be will be converted into inline elements. By using flex, we can easily align the elements both horizontally as well as vertically with the help of justify content and align items properties respectively. అంటే ఏంటంటే ఎప్పుడైనా కానీ మనకి ఈ డిస్ప్లే ఫ్లెక్స్ అనే ప్రాపర్టీని పేరెంట్ ట్యాగ్ ఇవ్వాలి. పేరెంట్ ట్యాగ్ అంటే ఏంటంటే మనకి ఇది పేరెంట్ ట్యాగ్ అవుతుంది, ఎందుకంటే దీని లోపల చైల్డ్ ట్యాగ్స్ ఉన్నాయి కదా, రెండు ఉన్నాయి పారాగ్రాఫ్లు. అవి ఎలా ఉంటాయి? పారాగ్రాఫ్ లాగా ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి మనకి. ఇవి పారాగ్రాఫ్ అనేది మనకి బ్లాక్ లెవెల్ ఎలిమెంట్ కదా, సో హోల్ విడ్త్ని కవర్ చేసినాయి. సో వీటిని మనం ఇన్లైన్లోకి తీసుకురావాలి, అంటే సైడ్ బై సైడ్ ఇలాగా. ఇప్పుడు హెలో వరల్డ్ అనేటివి రెండు బ్లాక్ లెవెల్ కదా, కానీ ఇన్లైన్లోకి ఎలా వచ్చాయో అలాగా దీనిని తీసుకురావాలంటే మనము ఫ్లెక్స్ యూజ్ చేసి కూడా తీసుకురావచ్చు. ఫ్లెక్స్ దేనికి యూజ్ చేయాలంటే డివ్ అనేది పేరెంట్ ట్యాగ్ కాబట్టి పేరెంట్ ట్యాగ్ మాత్రమే యూజ్ చేయాలి. మనం ఇక్కడ స్టైల్ ట్యాగ్లో రాసేది మర్చిపోకూడదు, ఎందుకంటే ఈ స్టైల్ ట్యాగ్ అనేది ఇంటర్నల్ సిఎస్ఎస్ అనమాట, ఇన్లైన్ కాదు, ఎక్స్టర్నల్ కాదు, ఇన్లైన్ ఇంటర్నల్ సిఎస్ఎస్. సో ఇందులోనే మనం డిస్ప్లే ఫ్లెక్స్ అని ఇస్తే ఇప్పుడు రన్ చేయంగానే మనకు ఆటోమేటిక్గా సైడ్ బై సైడ్ వచ్చేస్తాయి. ఈ సైడ్ బై సైడ్ రెండే ఎందుకు వచ్చాయంటే మనకి పేరెంట్ చిల్డ్రన్స్ ఎన్ని ఉంటే దా చిల్డ్రన్స్ని బేస్ చేసుకొని చిల్డ్రన్స్ కౌంట్ మనకి సైడ్ బై సైడ్ వచ్చేస్తాయి. ఇక్కడ లోరెమ్ అంటే మనకు డూప్లికేట్ డేటా, మీరు లాస్ట్ వీడియోస్లో చూసింటే తెలిసి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, సో ఇలా అనమాట. యాడ్ చేసే కొద్దీ ఇలా ఇలా అడ్జస్ట్ అయ్యకుంటూనే వస్తాయి అనమాట. ఇది ఎందుకు యూజ్ అవుతుందంటే మనకి రెస్పాన్సివ్నెస్లోన, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇప్పుడు స్క్రీన్ రేషియో తగ్గించుకుంటూ వచ్చామనుకోండి, అవి ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతూ వస్తాయి ఇలాగా. అంటే ఒకదాని మీదకి ఒకటి ఓవర్లాప్ అవ్వకోకుండా వాటి అంతటికి అవే ఇలాగా అడ్జస్ట్ అవుతూ ఉంటాయి అనమాట. చూడండి ఇప్పుడు మనకి దానికి దీనికి తేడా తెలుస్తుంది కదా. సో ఇలాగ ఉండడానికి మనకి యూజ్ అవుతుంది. అదే మనకి ఇంకో ప్రాపర్టీ ఉంది, ఇందులోనే మనము కొన్ని ప్రాపర్టీస్ ఉన్నాయన్నమాట. జస్టిఫై కంటెంట్, స్పేస్ ఈవెన్ ఇలాగా. ఇవి ఎందుకు అంటే మీకు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పారాగ్రాఫ్ తీసేద్దాము, రెండు పారాగ్రాఫ్స్ తోటే చూద్దాం, మీకు చూపిస్తాను. ఇలా రెండు పారాగ్రాఫ్స్ ఉన్నాయి కదా, వీటిని మనకి ఇంకా కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయి. జస్టిఫై కంటెంట్, ఇవి బేస్ చేసుకొని జస్టిఫై కంటెంట్ బేస్ చేసుకొని మనము ఈ కంటెంట్ ఉంది కదా ఇప్పుడు ఈ లోరం ఈ డేటా, ఈ డేటాని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట, లెఫ్ట్ కా రైట్ కానీ. సో అది justify content. Next align items. Align ఐటమ్స్లోన మనము ఈ ఎక్కడైతే ఈ ట్యాగ్ ఇచ్చామో డిస్ప్లే ఫ్లెక్స్, అలైన్ ఐటమ్స్ వచ్చేసి ఇక్కడ మనము సెంటర్కి ఇచ్చామనుకోండి, ఈ డేటా అంతా సెంటర్లోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఇది సెంటర్లోనే ఉంది కాబట్టి మనకి మూవ్ అవ్వట్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ తీసేసి ఇది ఎండ్ ఇచ్చామనుకోండి, ఎండ్ సైడ్కి వెళ్తుంది. ఇది ఎలాగంటే మనకి మీకు డిస్ప్లే ఇది పెట్టినందుకు అర్థం కావట్లేదు. సో నేనైతే కొంచెం మీకు డివ్ ట్యాగ్స్ని తీసుకుంటాను ఈ పారాగ్రాఫ్స్ బదులు, మీకు అలా అయితే ఇంకా బాగా క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకో డివ్ ట్యాగ్ తీసుకొని ఇందులోన క్లాస్ వచ్చేసి ఏ తీసుకుందాము. ఇంకో డివ్ ట్యాగ్ తీసుకొని ఇందులోన క్లాస్ బి తీసుకుందాము. ఇప్పుడు మనకి ఏకి బికి కొంచెం విడ్త్ హైట్ ఇచ్చుకుందాము. విడ్త్ ఒక హండ్రెడ్ పిక్సెల్స్, హైట్ ఒక హండ్రెడ్ పిక్సెల్స్. ఈ దీనికి బ్యాక్గ్రౌండ్ కలర్ వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ ఎల్లో ఇచ్చేసాను. నెక్స్ట్ బి క్లాస్ చూద్దాము. విడ్త్ ఒక హండ్రెడ్ పిక్సెల్స్, హైట్ ఒక హండ్రెడ్ పిక్సెల్స్. దీనికి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ ఇచ్చుకుంటే మనకి ఎక్కడ మూవ్ అవుతుంది, ఎక్కడ ఏం చేంజ్ అవుతుంది అనేది బాగా అర్థమవుతుంది. దీనికి వైలెట్ కలర్ ఇచ్చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు రన్ చేసి చూద్దాం ఎలా వచ్చింది. సో ఇలా వచ్చింది కదా. సో దానికంటే ముందు మనము ఈ పైన ఉన్న వాటిని నుండి కామెంట్ చేద్దాం. మనం ఈ రెండింటిని మాత్రమే చూద్దాం అన్నమాట.
ఇప్పుడు ఈ రెండు ఉన్నాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ దీనిలో నేమ్స్ కూడా ఇచ్చేద్దాం మనము. ఇది ఏ, మనం మనకి ఇది బి అని. సో వీటిని మనం డిస్ప్లే ఫ్లెక్స్లో అరేంజ్ చేసుకోవాలి. సో దానికోసం మనము ఇక్కడ ఫ్లెక్స్ ఐటమ్స్ ఎండ్ ఇచ్చాం కదా, దీనికంటే ముందు మనము ఇంకో ప్రాపర్టీ ఉంది మనకు, ఏంటంటే flex items, flex items and flex direction, ఈ రెండింటిని చూసుకోవాలి. ఇప్పుడైతే ఫ్లెక్స్ డైరెక్షన్ చూద్దాం మనము. ఫ్లెక్స్ డైరెక్షన్ కాలం, కాలం ఇచ్చామంటే ఏమవుతుందంటే ఇవి కాలంలోకి కన్వర్ట్ అయిపోతాయి. సో కన్వర్ట్ అయ్యాయి కదా, కాకపోతే ఇవి రైట్ సైడ్కి వచ్చేసాయి. ఇది ఎందుకు వచ్చినాయంటే మనం ఇక్కడ అలైన్ ఐటమ్స్ ఎండ్ ఇచ్చాం, ఇది కమెంట్ చేసామనుకోండి ఇప్పుడు స్టార్టింగ్లోకి వచ్చేస్తాయి. సో అలాగా కాలము మళ్ళీ రో ఉంటుంది, మళ్ళీ కాలం రివర్స్ కూడా ఉంటుంది ఇందులోన. రో అంటే మనకి బై డిఫాల్ట్ రోలోనే ఉంటుంది, రో రివర్స్ అంటే పైది కిందికి, కిందికి పైది, ఇలా వర్క్ అవుతుంది ఫ్లెక్స్ డైరెక్షన్ వచ్చేసి. నెక్స్ట్ మనం ఇది కమెంట్ చేసి జస్టిఫై కంటెంట్ అని ఇంకో ప్రాపర్టీ ఉంటుంది. ఇదేం చేస్తుందంటే మనకి ఇవి ఉన్నాయి కదా, వీటిని ఇలా అలైన్ చేస్తుంది అనమాట. పేరెంట్స్ని, సారీ చిల్డ్రన్స్ని, ఆ చిల్డ్రన్స్ని సెంటర్లోకి తీసుకొస్తుంది. లేదా మనకు సెంటర్లో వద్దు అనుకుంటే ఇక్కడ స్పేస్ అరౌండ్ అనే ప్రాపర్టీ ఒకటి ఉంటుంది. ఇదేం చేస్తుందంటే స్పేస్ కరెక్ట్గా ఇస్తుంది, అంటే టూ సైడ్స్ చైల్డ్ చిల్డ్రన్స్కి. ఇంకా స్పేస్ అరౌండ్ వద్దు అనుకుంటే స్పేస్ బిట్వీన్ అనే ప్రాపర్టీ కూడా ఉంటుంది అనమాట. స్పేస్ బిట్వీన్ అంటే ఏం చేస్తుందంటే ఇది ఆ లాస్ట్కి లాస్ట్కి వదిలేస్తుంది చిల్డ్రన్స్. ఇలాగ మనము ఈ రెస్పాన్సివ్నెస్ని క్రియేట్ చేసుకోవచ్చు. ఇది ఎలా రెస్పాన్సివ్ అని మీకు అనిపిస్తుంది అంటే ఇలా చూడండి, మీరు ఎంత డిస్ప్లే సైజ్ తగ్గించినా కూడా అది ఆ వారకే ఉంది, ఇది ఈ వారకే ఉంది, I mean ఆ లాస్ట్కే ఈ లాస్ట్కే ఉంటుంది. సో మీరు స్క్రీన్ రేషియోని దీన్నే రెస్పాన్సివ్నెస్ అంటారు అనమాట. సో ఇలా ఫ్లెక్స్ ప్రాపర్టీస్ని యూజ్ చేసుకొని మనము ఈ ప్రాపర్టీస్ని క్రియేట్ చేస్తాం అనమాట. That's it for the video. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇంకా అడగండి. నెక్స్ట్ డిస్ప్లే గ్రిడ్ ఉంది, అది కూడా చూద్దాం ఇదే వీడియోలోన. మళ్ళీ నెక్స్ట్ వీడియో ఎందుకు దానికోసము. A grid layout consist a parent element, the grid container, which with one or more children elements. అంటే ఏంటంటే ఇది కూడా సేమ్ ఫ్లెక్స్ లాగానే, కాకపోతే మనకి ఫ్లెక్స్లో ఏమవుతుందంటే ఆటోమేటిక్గా అడ్జస్ట్ అవుతాయి కదా, కానీ ఇందులో అలా అడ్జస్ట్ అవ్వవు అనమాట. All direct childrens of the grid container automatically become grid items. ఇది ఎలాగో మీకు చూపిస్తాను గ్రిడ్ గురించి, ఒక్క నిమిషం. ఇక్కడ మనకి ఈ చిల్డ్రన్స్ అయితే ఉన్నాయి కదా, వీటిని వీటికే గ్రిడ్ ప్రాపర్టీని యూజ్ చేద్దాము. ఇక్కడ డి ఉంది కదా, దీనికి డిస్ప్లే గ్రిడ్ అని ఇద్దాము. ఇప్పుడు ఇదేం చేస్తుందంటే నార్మల్గా దీనికి ఏమి ఉండవు అనమాట. I mean flex లాగా అడ్జస్ట్మెంట్ బై డిఫాల్ట్గా ఏమి ఉండదు, మనం మాన్యువల్గా చేసుకోవాలి. దానికోసం మనకి గ్రిడ్ టెంప్లెట్ కాలమ్స్ అనే ప్రాపర్టీని యూజ్ చేసుకో అంటే ఇందులోనే మనకి కావాల్సిన విడతన్ని ఇవ్వచ్చు. For example one fifty pixels, One fifty pixels. ఇలా ఎందుకు ఇస్తున్నాను అనేది మీకు ఇప్పుడు అర్థమవుతుంది. సో ఇలాగా ఈ స్పేస్ అనేది వన్ ఫిఫ్టీ పిక్సెల్స్ని ఫస్ట్ ఎలిమెంట్తో సెకండ్ ఎలిమెంట్ అడ్జస్ట్ అవుతుంది. లేదు మనకి పిక్సెల్స్ అవసరం లేదు, బై డిఫాల్ట్గా ఆటోమేటిక్గా అవ్వాలి అనుకుంటే ఆటో అనే ప్రాపర్టీని యూజ్ చేస్తే బై డిఫాల్ట్గా ఆటోమేటిక్గా అది అడ్జస్ట్ చేసుకుంటుంది ఇలాగనమాట. దీనికి మీనింగ్ ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఎంత స్పేస్ ఉంటుందో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కూడా సేమ్ స్పేస్ ఉంటుంది. సో ఇలా గ్రిడ్ అనేది యూజ్ అవుతుంది. అండ్ మనకి ఇంకా మీకు ఎక్కువ చిల్డ్రన్స్ ఉన్నాయనుకోండి, I mean గ్రిడ్కి సంబంధించినవి, ఇప్పుడు మనకి ఇవి రెండింటిని చిల్డ్రన్స్ అంటాం. ఎందుకు అంటే మనకి పేరెంట్ ట్యాగ్కే గ్రిడ్ని యూజ్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దీనికి మాత్రమే గ్రిడ్ని యూజ్ చేస్తున్నాం. ఇప్పుడు చూడండి అంత. సో ఇక్కడ మనకి ఇంకా గ్రిడ్కి సంబంధించిన చాలా ప్రాపర్టీస్ ఉంటాయి. ఇవన్నీ మీరు ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇంకా బాగా గుర్తుంటుంది నేను చెప్పడం కంటే, లేకపోతే వీడియో చాలా లెంత్ అయిపోతుంది. That's it for the video. Thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Bye bye, please subscribe.